జగన్ ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చించాలని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సూచించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న గుంటూరు మార్కెట్ యార్డుకు వెళ్లిన జగన్కు చట్టమంటే గౌరవం లేదన్నారు. తలసేమియా బాధితుల కోసం ఏర్పాటు చేసిన మ్యూజికల్ నైట్ గురించి బొత్స సత్యనారాయణ అవాకులు చవాకులు పేలడం బాధాకరమన్నారు.
రాష్ట్రంలో వైకాపా నాయకులు గవర్నర్ కలిసి భద్రత తగ్గించామని మాట్లాడిన సందర్భాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రజాస్వామ్యం పైన వాళ్ళకి నమ్మకం లేనట్లు కనిపిస్తుంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి 7 మాసాల్లో మిర్చి రైతుల కోసం కానీ ఇతర పంటల రైతుల మీద రైతుల కోసం కానీ వారు చేస్తున్న తప్పని మనం చూస్తున్నాం. వ్యవస్థ మీద గౌరవం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈరోజు ఎన్నికలు కూడా ఉన్నప్పుడు కూడా, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నప్పుడు కూడా చట్టాన్ని ఉల్లంఘించి పర్మిషన్ లేకుండా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇవ్వకుండా సరే వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి ఈరోజు వారు రాద్ధాంతం సృష్టించారు. రేపు 23, 24 నుంచి స్టార్ట్ అవుతుంది అసెంబ్లీ. అసెంబ్లీ రండి, అసెంబ్లీలోకి వచ్చి ప్రజాస్వామ్యం చర్చించండి. అసెంబ్లీకి రారు, ప్రజాస్వామ్యం మాట్లాడరు, ఇటు చట్టం మీద గౌరవం లేదు, ఎలక్షన్ కమిషన్ అంటే మీకు ఖాతరు లేదు, అసలు ఏది కూడా మీరు గవర్నమెంట్లో ఉన్నారనే ఫీలింగ్లో మీరు ఉన్నారు. తలసామి బాధ్యత కోసం వారు ఈరోజు ఒక మ్యూజికల్ ప్రోగ్రాం పెడితే దానిని కూడా మీరు పక్కదారి పట్టించే విధంగా మీరు మాట్లాడుతున్న తీరును చూస్తే మేము చాలా బాధ వేస్తుంది.